Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు ఒక స్వీటు ఒక హాట్తో మీ ముందుకు వచ్చానండి. స్వీట్ ఏంటంటారా? కోవాతో లడ్డు అండి. నోట్లో పెట్టగానే కరిగిపోయి గుడుక్కుమని వెళ్ళిపోయే కోవా లడ్డు. రెండోది రాగి పిండి అలాగే ములవాకుతో రొట్టె అండి. ఇది హెల్దీ ఫుడ్, విటమిన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ రొట్టె ఎలా తయారు చేయాలి, అలాగే లడ్డు ఎలా తయారు చేయాలి మా ఫ్రెండ్స్ చెప్తారు, చూసేయండి.
ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, అరకప్పు బెల్లం తురుము కూడా వేసుకుని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో ఇలా దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక కొంచెం యాలకుల పొడి, చిటికెడు ఉప్పు, చెంచా నెయ్యి వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక ఉండ కడుతుంది అన్నప్పుడు స్టవ్ వేసుకుని చల్లారిపోయిన తర్వాత కొబ్బరి ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మందపాటి గిన్నెలో 1 లీటర్ చిక్కటి పాలను మాత్రమే పోసుకుని హై ఫ్లేమ్ లోనే అస్సలు ఆపకుండా అడుగంటకుండా 20 నిమిషాల పాటు కలిపారంటే ఇలా దగ్గర పడిపోదండి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుని సిమ్ లోనే చూపిస్తున్న కోవా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకున్నాక స్టవ్ ఆపేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే శుభ్రంగా మెదిపేసుకున్నాక నెయ్యి రాసుకున్న చేతులతో కోవా ముద్దను తీసుకుని అప్పడం కింద చేసేసుకున్నాక మధ్యలో కొబ్బరి ఉండలు పెట్టుకుని చూపిస్తున్నట్టుగా టైట్ గా సీల్ చేసేసుకున్నాక లడ్డులు కింద చేసేసుకుని.
ఈ లడ్డు నోట్లో పెట్టగానే నోట్లో కరిగిపోయి ఎంత అద్భుతంగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.
అబ్బా, ఈ రొట్టె ఎంత టేస్టీగా ఉందంటే చెప్పలేను. హెల్దీ రెసిపీస్ టేస్టీగా ఉండడం చాలా తక్కువ. ఈ రొట్టెని రాగి పిండితో చేసాము అండ్ దీంట్లో మునగాకు ఉంది అన్న ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటుంది. సో మునగాకు ఇష్టం లేని వారు ఇలా ట్రై చేయొచ్చు. మునగాకు అడ్వాంటేజెస్ అండ్ రాగి పిండి అడ్వాంటేజెస్ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. Rich in calcium and iron ఇంకా చాలానే ఉన్నాయి. ప్రాసెస్ లోకి వెళ్తే ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు రాగి పిండి, హాఫ్ కప్ తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 2 తరిగిన పచ్చిమిర్చి, పావు కప్పు కచ్చా పచ్చా దంచిన వేయించిన వేరుశనగ పప్పు. ఈ పప్పు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. అండ్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ మునగాకు. మునగాకును కడిగి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఇది మన ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర, సాల్ట్ వేసి ఒకసారి కలిపి కొంచెం కొంచెం వాటర్ ని పోసుకుంటూ ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. ముద్ద మరీ టైట్ గా ఉండకూడదు, మరీ లూజ్ గా ఉండకూడదు. ఇప్పుడు దీనిని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టి నెక్స్ట్ ఏదైనా తడిగుడ్డ లేదా అరిటాకు లేదా ఇలా పార్చ్మెంట్ పేపర్ ని తీసుకుని దీని మీద బాగా మందంగా కాకుండా ఈ మందంలో ఒత్తుకుని ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టి కొద్దిగా ఆయిల్ ని కూడా వేసి రెండు వైపులా కాల్చుకుని తింటే సూపర్ అంటే సూపర్, తపాలా చెక్కల్లాగా ఉంటాయి. దీంట్లోకి అసలు చట్నీనే అవసరం లేదు, అలా ఒట్టిదే తినేసేయచ్చు. ఈ రెసిపీలో అయితే ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు, కాబట్టి మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను.